Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు రెండు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది అంటే రెండు వందల తొంభై రెండు గజాలలో ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది వెడల్పు వచ్చేసి డెబ్బై రెండు అడుగులు, పొడవు వచ్చేసి ముప్పై ఆరు పాయింట్ ఆరు అడుగులండి. ఇది ఈస్ట్ ఫేస్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి. దీని ముందు రోడ్డు వచ్చేసి ఇరవై ఒక్క అడుగుల రోడ్డు అండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు నలభై రెండు వేలు చెప్పడం జరుగుతుందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ పైపుల రోడ్ నుండి ఏదైతే విజయవాడ ఉందో విజయవాడ సింగనగర్లో పైపుల రోడ్ నుండి వైఎస్ఆర్ జంక్షన్కి వెళ్ళేటప్పుడు ఈరోజు మీకు ఈ ప్లాట్ చూపిస్తున్నానండి. ఈ ప్లాట్ మనకి పైపుల రోడ్ నుండి వైఎస్ఆర్ జంక్షన్కి వెళ్ళే రోడ్డుకి ఆరో బిట్ అండి. అలాగనే వైఎస్ఆర్ జంక్షన్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్ అండి. అలాగనే మనకి చిన్నవాటిపల్లి దగ్గర నుండి కాజా టోల్గేట్ వరకు ఏదైతే సిక్స్ లైన్స్ బైపాస్ వెళ్తుందో సిక్స్ లైన్స్ బైపాస్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాటు, ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకోవడానికి ఉపయోగపడే ప్లాట్ అండి. ఇది పంచాయతీకి సంబంధించినటువంటి ప్లాటు, నాలా కన్వర్స్ సంబంధించినటువంటి ప్లాట్ అండి. దీనిలో నూట యాభై గజాలు కావాలన్నా కూడా వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. అంటే నూట యాభై గజాలు నూట యాభై గజాలు అలాగే ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. రెండు వందల గజాలు కావాలన్నా కూడా వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ప్రైమ్ లొకేషన్లో ఈ రోజున మంచి బిట్టు చూపిస్తున్నానండి. చక్కగా మంచి వాటర్ కూడా ఇక్కడ ఫెసిలిటీగా ఉంటాయి. డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.